Welcome to 24 Spot News.
చెప్పినటువంటి మాటల్ని మనం వాటిల్లో కొంత మేరకన్నా అమలు పరచుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ముఖ్యంగా ఏదైతే ఈ బాల్య వివాహాలు ఉన్నాయో అవన్నీ చాలా బాధాకరమైనటువంటి విషయం. అనాది నుంచి కూడా దాన్ని ఇంత డెవలప్మెంట్ అయిన తర్వాత కూడా ఆ బాల్య వివాహాలని పూర్తి స్థాయిలో అరికట్టలేకపోతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు బాగా చదువుకుని బాగా మంచిగా రాణిస్తున్నటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అసలు యువత అన్ని విధాల ఎంతగానో ముందుకు వెళ్తున్న ఈ తరుణంలో ఇలాంటి ఈ బాల్య వివాహాలు మరి పూర్తి స్థాయిలో అరికట్టలేకపోవటం అనేది మనం అందరం కూడా చెప్పాలంటే బాధపడాల్సిన అవసరం ఉంది. మనం చేయలేకపోతున్నాం. మనం ఎక్కడెక్కడో మన భారతదేశంలోనో లేకపోతే మన రాష్ట్రంలోనో లేకపోతే ప్రపంచ దేశాల్లోనో ఏవో జరుగుతున్నాయి, ఆ వాటి గురించి మనం పెద్దగా ఆలోచిస్తా పెద్ద పెద్ద బుక్స్ చదువుతా ఉన్న మా ప్రిన్సిపాల్ గారు లాంటి వాళ్ళు వీళ్ళందరూ ఇక్కడ మన స్థాయిలో మనం పనిచేస్తున్న కాడ మనం 100% ఈ బాల్య వివాహాలని మేము అరికట్టగలిగాం. ఏదో ఒక చిన్న కాల్ చేస్తే ఆపుకునే దానికి అవకాశం ఉంది. ఒక చిన్న మెసేజ్ ఇస్తే వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీకు తెలిసే జరుగుతున్నాయి, మీకు తెలియకుండా జరగట్లేదు. అంటే అది కూడా రాజకీయ నాయకుల పైనే, అది కూడా రాజకీయ నాయకులు ప్రెషర్ చేస్తున్నారు, ఒత్తిడి చేస్తున్నారు అని అది కూడా అక్కడ దాకా తీసుకెళ్తారు. కానీ రాజకీయ నాయకులు కూడా
ఏం కాదు.
ఈ బాల్య వివాహాల విషయంలో ఎవరన్నా ఉన్నా కానీ ఎక్కడన్నా ఒక మాట చెప్పాల్సిన అవసరం వచ్చినా కానీ అది చెప్పకూడదు. వాస్తవంగా చెప్తే మన అంతరాత్మను మనల్ని మనం మోసం చేసుకున్నట్టే. సమాజం బాగుండాలి, సమాజం అన్ని విధాల అభివృద్ధి చెందాలి, సమాజంలో మనుషులు బాగుండాలి, మా వాళ్ళన్ని విధాల మంచిగా ఎదగాలి, మన బిడ్డలు బాగుండాలి, ఇవన్నీ చెప్పుకుంటుంటాం. కానీ మన కాడికి వచ్చేసరికి మీటింగులు చెప్పినంత ఆ స్థాయిలో మనం బాధ్యతని కాస్త గుర్తు చేసుకొని స్పందిస్తే చాలు. చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. నాకు తెలిసి నన్ను అందుకే అందరూ ఆయన అలా మాట్లాడితే ఎలాగయ్యా, కాస్త పట్టు ఉండాలి కదా, అలా ముఖం మీద మాట్లాడితే ఎలాగయ్యా, మరి అంతా లగ్గాలు పెట్టుకున్నాం కదయ్యా, ఆయన కాడికి పోయి ఆయనకు తెలియకూడదయ్యా, ముందు ఆయన విలువ కాకుండా అయ్యా అని చెప్తారు. అంటే నాకు తెలిస్తే నేను 100% దాన్ని అంగీకరించను. ఎందుకంటే ఇవాళ చూసాం చాలా ఆ చిన్న బిడ్డ, ఇందాక చెప్పిన అమ్మాయి లాంటి అమ్మాయిలు ఎందరో నా కాడికి వస్తున్నటువంటి వాళ్ళే ఆ బిడ్డల్ని సంకనేసుకొని వచ్చి ఆయన ఏదో ఈ మోటార్ సైకిల్ యాక్సిడెంట్ అయ్యో ఏదో విధంగా ఇబ్బంది పడో వాళ్ళకి ఏమీ తెలియదు. 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 16 సంవత్సరాల వయసులో అసలు సమాజం గురించి కానీ, సమాజంలో ఉన్నటువంటి వ్యవస్థల గురించి కానీ, వీటన్నిటి గురించి పక్కన పెట్టి అసలు పెండ్లి చేసుకున్నాం అనే దానికి దాంట్లో మనం బాధపడాల్సింది ఏంటంటే ఆ తల్లిదండ్రుని ముందు మనం వాళ్ళు మారాలి, వాళ్ళలో మార్పు రావాలి. మనమందరం కంటే ముందు తల్లి తండ్రి అనే వాళ్ళు కాస్త మనసు పెట్టాలి. వాళ్ళ వెనకటిదే చెప్తారు. వెనకటి రోజుల్లో మీ అమ్మకు 12 సంవత్సరాలు, నాకు 16 సంవత్సరాలు, అది పురాణం చెప్తారు. కానీ ఆ పురాణం రోజులు కాదు ఇవి. ఇవాళ పరిస్థితులను బట్టి, ఇవాళ ఉన్నటువంటి మరి సమస్యల మీద ఇలా మనం ఇంత డెవలప్మెంట్ అయినా ఈ విషయాల మీద ఆలోచిస్తారు.